జనతా పార్టీలో రావాలని చెప్పినటువంటి నా ఆలోచన కూడా పూర్తిగా బలపడింది. ఎందుకంటే అనేక రకాలుగా కూడా మరి పశ్చిమ నియోజకవర్గం పన్నెండు డివిజన్ల కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటివి. ఆ రకంగానే ఇరవై రెండు డివిజన్లలో కూడా ఎక్కడ కూడా ఇంకా సరైనటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి నియోజకవర్గం.
కోటి అన్న పైకి లేపన్నా.
ఆ రకమైనటువంటి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే అటు కేంద్రం నిధులు, ఇటు రాష్ట్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి త్వరితగతిన ఐదేళ్లలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పినటువంటి పశ్చిమ నియోజకవర్గం వాస్తవుడిగా నా ఆలోచన కూడా ఈ భారతీయ జనతా పార్టీలో చేరడానికి కారణమైంది. ఇక్కడ ఎక్కువగా వర్తక సంఘాల వారు, ముఠా కార్మిక సంఘాల వారు, ఆ రకంగానే మరి ఎస్సీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా మంచి మనసుని ఆదరించాలి, మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాలని చెప్పినటువంటి రాజకీయ చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం నూట డెబ్బై ఐదులో ప్రత్యేకించి పశ్చిమ నియోజకవర్గం.
మరి
ఈ పశ్చిమ నియోజకవర్గానికి సుజనా చౌదరి గారు మంచి మెజార్టీతో గెలవటం, అలాగే మరి కేశినేని చిన్ని గారు కూడా అదే మెజార్టీతో గెలవటం వల్ల కేంద్ర రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పడటం ఖాయం.
కోటి అన్న లేపు, కోటి అన్న లేపు, ఇది లోన్ అయిపోయింది
ఈ రకమైనటువంటి వాతావరణం నేను ఈరోజు జాయిన్ అయినప్పటికీ కూడా సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థిగా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా మరి ప్రజానాడి ప్రజావాక్యం కూడా మేము వింటూ ఉన్నాం.
అన్న. వాసు అన్న
ప్రజలు ఖచ్చితంగా సుజనా చౌదరి గారిని ముప్పై ఐదు నలభై వేల మధ్యలో మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలని చెప్పినటువంటి ఆలోచన మరి ప్రజల్లో ఉంది. ఆ దానికి అన్ని వర్గాల వారి మూడు పార్టీలో ఉన్నటువంటి మూడు పార్టీల యొక్క కలయికలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి అభివృద్ధిని కోరుకున్నటువంటి ఆ రకమైనటువంటి వ్యక్తులు కూడా ఆలోచన చేస్తున్నటువంటిది. ఏదైతే సుజనా చౌదరి గారికి ముప్పై ఐదు నుంచి నలభై వేల మెజార్టీ వస్తుందో అంతే మెజార్టీ మళ్ళీ చిన్ని గారికి కూడా వస్తుంది.
అది ఊగుతుంది.
ఈ రకమైనటువంటి జోడి పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి పూర్తిగా దోహదపడుతుందని ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని మరి ఖచ్చితంగా వారి ఎన్నికల గుర్తుల మీద ఓట్లేసి పశ్చిమ నియోజకవర్గం ప్రజలు గెలిపించాలని.
Sir okay sir, sir okay sir, sir sir okay sir. Sir YC వైసీపీలో గుర్తింపు లేదని దీంట్లోకి వచ్చారు.